పాయింట్.
ఒక రకంగా చాలా మందికి అవకాశాలొస్తాయి.
అసలు కొత్త కొత్త అసలు మొత్తం మన కళ్ళెదురుగుండా దేశ రాజకీయం ఏదో మారిపోతుంది, ఎటు వెళ్ళిపోతుంది.
హ్మ్. కొత్త హ్మ్. కొత్త వ్యవ అవును.
ఒక రకంగా చెప్పాలంటే మన ప పిల్లల పిల్లలకి పిట్ట కథలు చెప్పుకోవచ్చు.
అదే. అవును. హ్మ్.
ఏది ఆ రోజులు ఇప్పుడు ఇందిరాగాంధీ చెప్తుంటారు, మా నాన్న మా చిన్నప్పుడు చెప్తుండేవాళ్ళు, లేకపోతే మా ఇంటి పక్కన వాళ్ళు, ఇందిరాగాంధీ బంగ్లాదేశ్ మీదకి ఏం పంపించింది అనుకుంటున్నావు ఇట్లాగా.
మళ్ళీ అవును. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు నెహ్రూ గురించి చెప్పేవాళ్ళు అట మా నాన్న లాంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు మోడీ అని మా టైంలో ఉండేవాడు,
ఎందుకంటే నాకు తెలిసి నియోజకవర్గాల విభజన నేను ఒకసారి చూసా. ఇప్పుడు ఇంకోసారి చూడబోతాం రేపు.
చూస్తున్నాం మళ్ళీ అందులో పార్లమెంటు చూస్తున్నాం, అది చాలా
<chuckles> అలాగా? ఆ! అదే. అదే. హ్మ్. ఆ! మొన్న కూడా అప్పుడు నియోజకవర్గాల విభజన ఒకసారి జరిగింది కదా!
అవును అది అసెంబ్లీ, పార్లమెంట్ మన కళ్ళెదురుగుండా పార్లమెంట్ చూస్తుంది మనం ఇప్పుడు.
మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ. ఇప్పుడు పార్లమెంటు, అసెంబ్లీ రెండు కలిపి ఇప్పుడు. హ్మ్. హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన అనేది మనకు ఊహ తెలిసాక జరగల, ఇప్పుడు జరుగుతోంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే మన వయసులోనే మనం పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన చూడలేదంటే
కానీ ఇంతటి భారీ మార్పుతో కూడుకున్న నిర్ణయం నరేంద్ర మోడీ థర్డ్ టైమ్ కాబట్టి ఇప్పుడు పీఎంగా ఆయన మార్కేసుకోవాలనుకుంటున్నారు. అందుకే ఇంత పట్టా జమిలీ మీద.
దేశ ఇప్పుడు కొంతమంది రాజకీయమే తింటారు, రాజకీయమే చేస్తారు, రాజకీయంలోనే బతుకుతారు. వాళ్ళు వాళ్ళు రాష్ట్రం కోసమా, పార్టీనా, సిద్ధాంతమా? చంద్రబాబు నాయుడు రాజకీయమే చేస్తాడు, ఆయన అర్ధరాత్రి పూట నిద్రలేపినా రాజకీయమే చేస్తాడు.
అవును. అవును.
దానికి అనుగుణంగానే మీకు ఆయన ఇది ఉంటుంది.
ఆయన ఆలోచనలు, నిర్ణయాలు ఉంటాయి. హ్మ్.
నరేంద్ర మోడీ అంతే.
హ్మ్.